జీవితమంటే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేయడం? ఆ పోరాటమేదో ధర్మం కోసం పోరాడు అన్నాడు గౌతమ బుద్ధుడు. నువ్వు నమ్మినవాళ్లు మోసం చేయవచ్చునేమో కాని నువ్వు నమ్మిన ధర్మం నిన్ను ఎన్నటికీ మోసం చేయదు. సృష్టిలోని ప్రతి మనిషి ధర్మ మార్గంలో నడవాలి. ప్రతివారు వారి ధర్మాన్ని సక్రమ మార్గంలో నిర్వర్తించాలి. ఎవరి ధర్మమేమిటో ఈ వీడియోలో చక్కగా వివరించటం జరిగింది. ధర్మసాక్షిగా పెళ్లాడిన భార్యను వదిలివేయకుండా ఉండటం వివాహ ధర్మం. తన భర్త అందహీనుడైన స్థితిపరుడు కాకున్నా నమ్మి ఉండటం భార్య ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారం చేయకుండా ఉండటం మిత్రధర్మం. సోమరితనం లేకుండా కష్టపడి పనిచేయడం పురుష ధర్మం. కాని నేటి సమాజములో కష్టించి పని చేయకుండా అడ్డదారులు తొక్కి త్వరగా సంపాదించాలి అనే కోరిక పెరిగింది. విజ్ఞానాన్ని దాచుకోకుండా బోధించడం గురుధర్మం. భయభక్తులతో విద్యను నేర్చుకోవటం శిష్యధర్మం. న్యాయ మార్గంగా సంపాదించి సంసారాన్ని పోషించడం యజమాని ధర్మం. భార్య ఇల్లాలిగా గొంతెమ్మ కోరికలు కోరకుండా, భర్తను వేధించకుండా, భర్త మనసు తెలుసుకొని భర్త సంపాదనతో సక్రమముగా ఇంటిని నడపడం ఇల్లాలి ధర్మము. సైనికుడిగా ఉండి దేశాన్ని, ప్రజలను కాపాడటం సైనిక ధర్మం. వృద్ధులైన తల్లిదండ్రులని ఆదరించి పోషించటం బిడ్డల ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డల్ని ప్రయోజకుల్ని చేయడం తండ్రి ధర్మం. తన ఇంటికి తనను కన్నవారికి పేరు ప్రతిష్టలు తేవడం బిడ్డలందరి ధర్మం. తన వృత్తి ఎటువంటిదైనా వృత్తిని గౌరవించడం వృత్తిధర్మం. అసహయులను కాపాడటం మానవతాధర్మం. చెప్పిన మాటను నిలుపుకోవడం సత్యధర్మం. ఈ విధంగా సమాజంలో అన్ని వర్గాలవారు వారి వారి ధర్మాన్ని పాటిస్తే ధర్మము నాలుగు కాళ్లమీద నడుస్తుంది. ధర్మం అనేది మనిషి సృష్టించింది కాదు, దైవం సృష్టించింది. అందుకే మనిషి ఉన్నా లేకున్నా సృష్టి ఉన్నంతవరకు ధర్మముంటుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మం నిన్ను కాపాడుతుందని ఆ శివుడే ప్రస్తావించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.